Welcome to PM7 Politics. Harihara Veeramallu cinema విడుదల సమయంలో YCP చేసిన హడావిడి అందరికీ తెలిసిందే. ఆ సినిమా గురించి రకరకాల జోకులు పేలాయి. నేరుగా YCP నేతలే ట్రోలింగ్ లో పాల్గొన్నారు. అంబటి రాంబాబు కూడా వెటకారంగా ఆల్ the best అంటూ కామెంట్ చేశారు. కానీ ఇప్పుడు OG రిలీజ్ టైం కి YCP నేతలు సైలెంట్ గా ఉన్నారు. టికెట్ రేట్లు పెంచడాన్ని కొందరు హైలైట్ చేయాలనుకున్నా ఎందుకో వెంటనే వెనక్కి తగ్గారు. జగన్ ఆదేశాల వల్లే YCP నేతలంతా నిశ్శబ్దంగా ఉన్నారని టాక్. ఇటీవల యువనేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా పవన్ గురించి మాట్లాడనని స్పష్టంగా చెప్పారు. మీడియా పదే పదే అడిగినా ఆయన కాంట్రవర్సీకి దూరంగా ఉన్నారు. ఇదే పరిస్థితి చాలా మంది YCP నేతలది కూడా. టీడీపీని విమర్శించాలి, కానీ janasena విషయంలో మాత్రం సైలెంట్ గా ఉండాలని జగన్ డైరెక్షన్ ఇచ్చారన్నమాట. అందుకే పవన్ సినిమాలపై ట్రోలింగ్, విమర్శలు తగ్గిపోయాయి. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ని తీవ్రంగా టార్గెట్ చేసిన YCP నేతలు ఇప్పుడు పూర్తిగా వెనక్కి తగ్గారు. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వబోమని సవాళ్లు విసిరిన నేతలే ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. సీనియర్ నేతల వాదన ప్రకారం పవన్ ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసినా, రాజకీయంగా విమర్శించినా కాపు వర్గంలో వైసీపీకి నష్టం జరుగుతోందట. అందుకే ఇప్పుడు పవన్ జోలికి వెళ్లకపోవడమే మంచిదని జగన్ ఫిక్స్ అయ్యారు. గతంలో పవన్ పెళ్లిళ్లు, వ్యక్తిగత జీతం వరకు విమర్శించిన జగన్ ఇప్పుడు మాత్రం పూర్తిగా సైలెంట్. తనతో పాటు తన పార్టీ నేతలకు కూడా అదే ఆదేశాలు ఇచ్చారు. OG సినిమా విడుదల టైంలో కూడా YCP silent గా ఉండటం జగన్ ఆదేశాలను నేతలు ఖచ్చితంగా పాటిస్తున్నారనే విషయాన్ని మరోసారి రుజువు చేస్తుంది.